యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి యోహాను సువార్త పంతొమ్మిది పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు చదువుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ మనుష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. దేవుడి వాక్యం దీవించు.
యేసు ప్రభు వారు సిలువలో అనుభవించినటువంటి ఆ వేదన బాధలో కూడా తన ఎడల కఠినంగా ప్రవర్తిస్తూ హేళన చేస్తూ హింసిస్తున్న వారిని కనికరించి క్షమించాడు. తర్వాత ఘోరమైనటువంటి బాధలో ఉన్నటువంటి ఆ సమయంలో కూడా ఒక నేరస్తుడు, ఒక బందిపోటు, ఒక పాపి, అసహాయుడు తనని వేడుకొనగానే అతనికి పరదైసులో ఉంటానని అభయం కూడా ఇచ్చాడు. అయితే తను భరించలేని ఆ బాధలో అసహాయ స్థితిలో ఉన్నప్పటికీ కూడా సిలువ మరణానికి పాత్రుడు కాబోతున్నటువంటి ఆ సమయంలో కూడా తన ఇహలోకపు తల్లిని మర్చిపోలేదు యేసు ప్రభువారు. తనకు జన్మనిచ్చినటువంటి తల్లిని ఆదరించేందుకు ఆమెకు ఆదరణగా తన ప్రియమైనటువంటి శిష్యునికి తన తల్లి యొక్క బాధ్యతని అక్కడ అప్పగించినట్టు మనం చూస్తున్నాం. మరి తన తల్లిపై ఉన్నటువంటి ప్రేమను అక్కడ కనపరిచినట్టు మనం చూస్తున్నాం. అయితే బైబిల్లో తల్లిదండ్రుల గురించి పిల్లలకు అనేకమైనటువంటి మరి మాటలు చెప్పబడి ఉన్నాయి. ఆ మాటలన్నీ కూడా ముందు ఆయన ఆచరించి మనకి ఈ ఈ మాట ద్వారా మనకి చూపించాడు, మానవాళికి ఆదర్శంగా నిలిచాడు. అంటే బైబిల్లో వాక్యాలు మరి ఆ యొక్క వాక్యాలన్నీ కూడా ఏవైతే మీరు అనుసరించండి, ఆచరించండి అని చెప్పబడి ఉన్నాయో ముందుగా ఆ మాటల్ని ఆచరించి మనకు ఆదర్శంగా నిలిచాడు యేసు ప్రభువారు. మరి పరిశుద్ధ గ్రంథం తల్లిదండ్రులకి చెప్పలేనంత ప్రాధాన్యతనిచ్చింది. మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి పది ఆజ్ఞల్లో ఒకటి తల్లిదండ్రుల కోసమే. మరి తల్లిదండ్రులపై పిల్లలు చూపించాల్సినటువంటి ఆ ప్రేమను మరి వాక్యం మనకు తెలియజేస్తుంది. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము.
నీవు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే ఏం చేయాలి? ముందు నీ తల్లిదండ్రులని సన్మానించాలి. మరి సన్మానించడం అంటే మరి వాళ్ళకి సన్మానాలు చేయమని కాదు, కానీ వారి అవసాన దశలో అంటే వారి యొక్క వృద్ధాప్యంలో వారి యొక్క అవసరాలను మనం గుర్తెరిగి వాటిని తీర్చగలగడమే మరి తల్లి మన కన్న బిడ్డలుగా మనం మన యొక్క బాధ్యత. వారిని పోషించి ఆదరించాలి. ఇక్కడ మరి ఆ శిలువ మరణానికి పాత్రుడు కాబోతున్నటువంటి యేసు ప్రభు వారు తను లేకపోయినా మరి తన తల్లిని ఆదరించడానికి, ప్రేమించడానికి మరి తన శిష్యునికి ఆ బాధ్యతను అప్పగించినట్టు మనం చూస్తున్నాం. మనం కానీ చూస్తే మరి ఒక తల్లి అనేక మంది పిల్లల్ని మరి పెంచి పోషిస్తూ ఉంది కదా. ఒక్కరైనా, ఇద్దరైనా, నలుగురైనా, మరి పది మంది పిల్లలైనా కానీ ఆ తల్లి పెంచి పోషిస్తుంది. కానీ పది మంది పిల్లలు మరి ఒక తల్లిని పోషించడానికి, మరి తల్లిదండ్రులను పోషించడానికి వంతులు వేసుకునేటువంటి సమాజంలో ఈ దినం మనం ఉంటూ ఉన్నాం. మరి ఎందరో మరి ఆ ఒకళ్ళని కాదు కానీ తల్లిదండ్రులను ప్రేమగా చూసేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి చివరి వరకు తల్లిదండ్రులను ఆదరించేటువంటి వారు ఉన్నారు. కానీ మరి చాలా వరకు మరి తల్లిదండ్రుల్ని పోషించడానికి, ఆదరించడానికి వారి వృద్ధాప్యంలో మరి నువ్వు కొన్ని రోజులు చూడు, నువ్వు కొన్ని రోజులు చూడు అంటూ వంతులు వేసుకునేటువంటి వారిని మనము చూస్తున్నాం. అలాగని మరి వా వారి యొక్క ఆర్థిక స్థితి ఏమన్నా వాళ్ళని పోషించలేనిదిగా ఉందా అంటే అది కూడా కాదు. సమృద్ధి కలిగినటువంటి వారే, కానీ తల్లిదండ్రుల పట్ల తమ బాధ్యతను మరి దేవుని ఆజ్ఞను మరిచినటువంటి వారుగా ఉంటున్నాం. మరి అటు వారందరికీ మేలుకొలుపుగా మరి దేవుడు తన తల్లి పట్ల తన బాధ్యతను మరి ఈ మాట ద్వారా నెరవేర్చినట్టు మనం చూస్తున్నాం. మరి యేసు ప్రభు వారు ఆ కల్వరిలో, కల్వరి గిరిలో, మరి ఆ సిలువలో, ఆ భూమికి ఆకాశానికి మధ్యలో ఆ మూడు మేకులతో వేలాడుతున్నటువంటి ఆ క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఒక కుమారుడిగా తన బాధ్యతను నెరవేరుస్తూ ఆయన తన తల్లిని తన యొక్క రొమ్మున ఆనుకొని ఉన్న ప్రియ శిష్యుడిగా పేరొందినటువంటి యోహానుకు అప్పగిస్తూ పలికినటువంటి ఈ మాట మన జీవితాలకి గొప్ప మేలుకొలుపు. మనము ఆచరించి దాన్ని మనం అనుసరించాల్సినటువంటి మాట. మరి తల్లిదండ్రుల్ని మనం సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, కానీ చూడండి సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. నీ తల్లిదండ్రుల్ని నీవు సంతోషపెట్టాలి, వారిని ఆనందపరచాలి. ఒకవేళ నువ్వు సంతోష పెట్టకపోయినా పర్లేదు, కానీ మరి వారిని బాధపరచకుండా మరి ఆదరించే వారుగా ఉండాలి. ఒకవేళ అలా కాకుండా ఒకవేళ నువ్వు నిర్లక్ష్యంగా చేస్తే, ఒకవేళ నువ్వు దూషిస్తే ఏమవుతుంది? సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని ఒకసారి చూద్దాం.
తన తండ్రినైనను తల్లినైనను దూషించువానికి దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. చూడండి, ఒకవేళ మరి చాలా మంది తల్లిదండ్రులని దూషిస్తూ వారి మీద చేయి చేసుకునేటువంటి వారు కూడా ఉన్నారు. అలాంటి వారు కనుక ఉంటే ఏమవుతుందంట, వారి దీపము కారు చీకటిలో ఆరిపోదు. ఒకవేళ కారు చీకటిలో మనం వెళ్తూ ఉన్నప్పుడు ఒక చిన్న లైట్ వేసుకొని వెళ్తూ ఉన్నాం, అది కూడా ఆరి ఆరిపోయింది అనుకోండి, మనం ఎలా వెళ్ళగలం? ఆ దీపం ఆరిపోతే నీ పరిస్థితి ఏంటి అంటే నువ్వు వెళ్ళేటువంటి మార్గాలన్నీ కూడా మూసివేయబడతాయి. మరి ఎలా నీ గమ్యాన్ని నువ్వు చేరుకోగలవు, నీవు ఎలా ఆశీర్వాదాలు పొందుకోగలవు? ఒక్కసారి మనము ఆలోచిద్దాం ప్రియులారా. కాబట్టి మనం కనుక తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతను కనుక మరిచిపోతే మన యొక్క ఆ కారు చీకటిలో మన యొక్క దీపము ఆరిపోతుంది. అంటే మనకి ఏమవుతుంది, వెలుగు అనేది ఉండదు. చీకటిలో మనము సంచరించవలసినటువంటి పరిస్థితి, అంటే బాధలో మనం సంచరించవలసినటువంటి పరిస్థితి మనకి వస్తుంది. మరి ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి, మరి నేడు మన తల్లిదండ్రులను మనం ఎలా చూస్తూ ఉన్నాం, రేపు మన పిల్లల చేత కూడా మనం అలాగే చూడబడతాం. మరి గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చూద్దాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. చూడండి, మనం ఒక మామిడి చెట్టు వేసామనుకోండి, దాని నుంచి ఆపిల్ పండ్లు కావాలంటే వస్తాయా? రావు. అట్లాగే ఈరోజు మనం ఏ విధంగా మన తల్లిదండ్రులను చూస్తూ ఉన్నామో మన బిడ్డలు మనల్ని గమనిస్తూ ఉంటారు. రేపు మనం ఏ కొలత కొలుస్తామో అదే కొలత మరలా మనకి కొలవబడుతుంది. కాబట్టి మనం తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా బాధ్యతను కలిగి ఉంటే రేపు మన పిల్లలు కూడా మన పట్ల అలాగే బాధ్యతని కలిగి ఉంటారు. కాబట్టి రాబోయే దినాల్లో మనం సంతోషంగా మన బిడ్డలతో మనం జీవించాలి అంటే ముందు మనం మన తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతను మనము నిర్వర్తించాలి. మరి నీ ప్రవర్తన మరి ఎలా ఉందో ఒక్కసారి మనం పరీక్ష చేసుకోవాలి. ఒకవేళ ఇంతవరకు మనం కనుక ఈ ఆజ్ఞను పాటించక దేవుడు మనకి చూపించినటువంటి ఆ యొక్క మరి ఆచరించి చూపించినటువంటి ఆ మాటను మనం కనుక పాటించక నిర్లక్ష్యం చేసి ఉంటే ఒకవేళ ఈ దినమే మరి నీ ప్రవర్తనని నువ్వు సరి చేసుకో. మరి సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చూద్దాం. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము. మరి అనేక సార్లు మరి అనుభవంతో తల్లిదండ్రులు మనకి ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. మనం ఏం ఆ నీకేం తెలియదులే, గమ్ముండు, మా తెలుసులే అంటూ వాళ్ళని విసుక్కుంటూ ఉంటాం. కానీ ఆ తల్లిదండ్రులు పెద్దవారు మనకు చెప్పేటువంటి ఆ మాటలు మన జీవితాలకి వెలుగు బాటలుగా ఉంటాయి, మనకి ఎంతో మేలుకరంగా ఉంటాయి. వాటిని మనం అనుసరించినప్పుడు, ఆచరించినప్పుడు ఎంతో మేలుని మన జీవితాల్లో మనం చూస్తాం. కాబట్టి వారిని మనం ఎలా చూడాలి? ప్రేమించాలి, వారిని గౌరవించాలి, ఆదరించాలి, వారి యొక్క మాటకు మనం విధేయులుగా ఉండాలి. అప్పుడే మనము దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోగలం. మరి బిడ్డల కొరకు ఆస్తులు సంపాదించి అన్ని సమకూర్చి పెట్టినటువంటి అనేక మంది తల్లిదండ్రులు మరి ఏ దిక్కు లేని వారిలాగా వారి యొక్క అవసాన దశలో వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. మరి ఆ విధంగా ఒకవేళ కఠినమైనటువంటి మనస్తత్వం కనుక కలిగి ఉంటే మనం జాగ్రత్త, మనం ఏమి విత్తుదమో అదే పంటను మనము కోస్తాం. కాబట్టి ఈ దినము మనం ఏది అయితే మనం చేస్తున్నామో రేపు మనకు కూడా అదే చేయబడుతుంది. కాబట్టి మన జీవితాల్లో మరి యేసయ్య తన తల్లి పట్ల చూపించినటువంటి ఆ బాధ్యతని మనం తల్లిదండ్రుల పట్ల మనం కూడా చూపించాలి. అంతేకాకుండా క్రీస్తు శిరస్సు అయి ఉన్నటువంటి దేవుని సంఘం అనగా నిన్ను పరలోక రాజ్యం చేర్చడానికి సిద్ధపరిచేటువంటి నీ తల్లి సంఘం తల్లి సంఘం ఎడల కూడా మరి ప్రేమతో, భయభక్తులతో, ఆత్మీయతతో మనము ఉండాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చూద్దాం. ఆ సంఘము ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్న ఆయన సంపూర్ణతయై ఉన్నది. కాబట్టి మన తండ్రి సర్వశక్తిమంతుడైన దేవుడు కనుక వధువు సంఘం అనేటువంటి మనము తల్లి సంఘం ఎడల అత్యంత విశ్వాసంతో ప్రభువు కార్యాభివృద్ధికి ఎల్లప్పుడూ సహకరించే వారంగా మనం ఉండాలి. ఏ విధంగా తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉంటామో అట్లాగే తల్లి సంఘం పట్ల కూడా మనం బాధ్యతని కలిగి ఉండాలి. మరి కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూద్దాం. కీర్తనలు ఇరవై ఆరు ఐదు. దుష్టుల సంఘము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను. కాబట్టి మనం ఎలా ఉండాలి? మరి దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ మరి దేవుని యొక్క మాటల్ని మనము మన జీవితాల్లో వాటి వాటిని మన మన నడతలను సరిచేసుకుంటూ ముందుకు సాగుతూ దేవుని మాట వినువారుగా ఉంటూ మరి దేవుని యొక్క మరి సహ దేవునితో సహవాసం కలిగిన వారితో సహవాసాన్ని కలిగి ఉంటూ మరి మన తల్లిదండ్రులను ఆదరిస్తూ సంఘం పట్ల మనం కార్యాభివృద్ధి సంఘం పట్ల మనం విశ్వాసంతో ఉంటూ దేవు ప్రభు యొక్క కార్యాభివృద్ధికి మనం సహకరించే వారంగా మనం ఉండాలి. తల్లిదండ్రులను ఆదరించాలి, ప్రేమించాలి, దేవుని సంఘానికి మనం సహకరించాలి. అట్లాగే మన కుటుంబాలు మరి అన్యజనుల మధ్యలో అనేక మంది మనల్ని గమనిస్తూ ఉంటారు. కాబట్టి అన్యజనుల మధ్య మాదిరికరమైనటువంటి కుటుంబాలుగా, దేవుని మహిమను కనపరిచేటువంటి కుటుంబాలుగా మరి ఉండాలని నేను కోరుకుంటున్నాను. అప్పుడే దేవుని జ్ఞానాన్ని మన ద్వారా ఇతరులు గ్రహిస్తారు, మనం చెప్పేటువంటి సువార్త కూడా ఫలిస్తుంది. కాబట్టి ఈ దినము దేవుడు మనకు చెప్పినటువంటి మాట మరి మనం ఏం చేయాలి? నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని నీవు సన్మానించుము. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఆ వాక్యానికి ఈ దినం విధేయులుగా కనుక లేకపోయి ఉంటే మరి ఈ దినం నుంచైనా మరి ఆ వాక్యానికి మనం